ప్రేమ అనేది ఈ మధ్యకాలంలో చాలా భూతపదంగా మారిపోతుంది. దానికి సంబంధించిన స్టోరీని రీసెంట్గా ఒకటి జరిగింది, దాని గురించి మీకు ఇవాళ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు ఇంతకుముందు నా videos చూసి సబ్స్క్రైబ్ చేయకపోయినట్టయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. అండ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాము. భీమిలి మండలంలోని మధ్యవలస గ్రామానికి సంబంధించిన కాగితాల రాశి అనే అమ్మాయి 24 సంవత్సరాల ఒక అందమైన అమ్మాయి. ఈ అమ్మాయి డిగ్రీ వరకు చదువుకుని జడ్బిహెచ్ఎస్ స్కూలులో విద్యా వాలంటీర్గా, టీచర్గా పనిచేస్తూ జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. వాళ్ళ అమ్మా నాన్నలకి చేదోడు వాదోడుగా ఉంటూ వస్తుంది. 3 years back పిల్లి రాజు అనే వ్యక్తితో తనకి పరిచయం ఏర్పడింది. అది ప్రేమ వరకు వెళ్ళింది. తను electricien వర్క్ చేస్తూ ఉండేవాడు. ప్రేమ వ్యవహారం బాగా నడుస్తూ ఉన్న తరుణంలో ఆ అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకోమని అడగడం జరిగింది. తను ఇంకొన్ని రోజులు వెయిట్ చేయి, తర్వాత పెళ్లి చేసుకుందాం అని చెప్పడం జరిగింది. దీంతో వాళ్ళిద్దరి మధ్య గొడవలు రావడము, వాళ్ళ రాశి వాళ్ళ హౌస్లో వేరే పెళ్లి సంబంధాలు చూడడము, ఆ పెళ్లి కుదిరేస్తుంది అనే సమయానికి పిల్లి రాజు రాశిని బెదిరించడం స్టార్ట్ చేశాడు. వేధింపులు ఎక్కువ చేశాడు. ఏమని అంటే, నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే పెళ్ళైన తర్వాత రోజే నువ్వు ఏ ఊరికైతే వెళ్తావో పెళ్లి చేసుకున్న అబ్బాయికి నీ గురించి, మన ఇద్దరి relation గురించి పూర్తిగా చెప్పేస్తాను, మన మధ్య అన్నీ జరిగిపోయాయి, నువ్వు సెకండ్ హ్యాండ్ అని చెప్తాను, ఇలా తన్ని బెదిరించడం జరిగింది. వీటికి ఆ అమ్మాయి చాలా భయపడిపోయి ఏం జరుగుతుందో ఏమో అన్న ఆవేదనతో, ఇలా జరిగితే పెళ్లి చేసుకున్న అబ్బాయి పరువు పోతుంది, ఆ ఊర్లో పరువు పోతుంది, ఇక్కడ తల్లిదండ్రులు పరువు పోతుంది అని ఆలోచించి ఎక్కడ తెచ్చుకుందో ఏమో తెలియదు కానీ గడ్డి మందు తెచ్చుకుని తాగేసింది. ఇది ఈ మందు festicide, కలుపు అది ఎండిపోవడానికి అలా పిచికారీ చేస్తూ ఉంటారు. ఆ మందు తెచ్చుకుని తాగడం జరిగింది. తను ఆ ఇంట్లో ఎలా జరిగింది అంటే, ఆ రోజు మార్నింగ్ నుంచి స్కూల్కి వెళ్ళలేదు అని ఆ ఇంటికి ట్యూషన్కి వచ్చే 10 మంది పిల్లలు వచ్చి, మేడం ఈరోజు స్కూల్కి రాలేదు అని చెప్పారు. ఎక్కడ వెళ్ళింది అని చూడగా మిద్ది మీదనే తను పురుగుల మందు తాగేసింది. అప్పుడు వాళ్ళ అమ్మకు చెప్పడం జరిగింది, ఇలా జరిగింది, ఇలా తాగేశాను అని చెప్పడం జరిగింది. అక్కడ ఖాళీ మందు బాటిల్ కూడా కనిపించేసరికి తాగేసిందని డిసైడ్ అయ్యారు. వాళ్ళ నాన్న ఇంకొక దగ్గరలో ఉండే అబ్బాయి తన్ని స్కూటీ మీద హాస్పిటల్కి తీసుకెళ్ళి జాయిన్ చేశారు. ఈ హాస్పిటల్కి తీసుకెళ్లే టైంలోనే ఇలా మంటగా ఉంది అని ఏడవడం అదంతా జరుగుతుండేది. హాస్పిటల్కి 16వ తేదీ ఈవినింగ్ తీసుకెళ్ళి జాయిన్ చేశారు 5కి అలా. 21st ఈవినింగ్కి తను చికిత్స పొందుతూ చనిపోయింది. ఆ బాధలు తట్టుకోలేక మరణ వాంగ్మూలం కూడా ఇచ్చింది. అది ఏమని అంటే, పిల్లి రాజు అనే వ్యక్తి తనకి టార్చర్ చేశాడు, ఆవేదన ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు, పెళ్లి చేసుకుంటే ఆ ఇంటి పరువు పోతుంది, ఇక్కడ ఉంటే తల్లిదండ్రుల పరువు పోతుంది, ఇద్దరి పరువు తీయడం ఎందుకని చచ్చిపోతే సరిపోతుంది అనుకుని పురుగు మందు తాగేశాను అని మరణ వాంగ్మూలం అయితే ఇవ్వడం జరిగింది. ఆ కేసుని తీసుకున్న పోలీసులు పిల్లి రాజుని అరెస్ట్ చేసి రిమాండ్కి అయితే పంపించారు. ఇలా ప్రేమ అనే పేరుతో ఎంతమంది ఎన్ని రకాలుగా మోసం చేస్తున్నారు. 24 సంవత్సరాలు అల్లారు ముద్దుగా పెంచుకున్న తన కూతురు వాళ్ళ కళ్ళ ముందరే చనిపోతుంటే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం. ఇలా జరగకుండా ఉండాలంటే ఏది మంచి ఏది చెడు అని ఆలోచన శక్తి పిల్లల్లో వచ్చేటట్టు పెంచుకోవాలి. ఇలాంటి వాటికైతే దూరంగా ఉండడమే మంచిది. ఈ కాలంలో లవ్, ప్రేమ ఇలాంటివన్నీ అస్సలు లేనే లేవు. ఎవరినైనా వాడుకుని వదిలేసే రకాలే ఈ కాలంలో ఉన్నారు. 90% వాడుకుని వదిలేయడానికి, అవసరాలకి వాళ్ళతో మాట్లాడడము ఇలాంటి వాళ్ళే ఈ కాలంలో ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళని ఆచి తూచి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళ గుణగణాలు మనకు అర్థమవుతుంటాయి. వాళ్ళు ఇలా బెదిరింపులు ఇలాంటి చేసే వాళ్ళు ఎప్పటికైనా అదే చేస్తారు. అలాంటి వాళ్ళకి తను ఫస్టే దూరంగా ఉంటే తన ప్రాణాలు అయితే కాపాడుకుని ఉండేది. ఇప్పుడైతే ప్రాణాలు అయితే గాలిలో కలిసిపోయాయి. వాళ్ళ తల్లిదండ్రుల బాధ అయితే ఎవ్వరూ తీర్చలేనిది. ఇలాంటి వీడియోలు మీకు కనుక ఇంకా కావాలి అనుకుంటే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకోండి.